పూజ పుట్టేటప్పటికి ఈవెన్ మా తాతయ్య కూడా చనిపోయారు. అప్పుడు the main disadvantage ఏంటంటే ఈ హాల్ అంటే కొంచెం ఆ ప్లేస్ మిస్ అవుతాను. నేను ఏదన్నా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే ఆ గట్టి హృదయంతో డబుల్ బెడ్రూమ్ హౌస్ తీసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. అంటే హాయ్ అండి, welcome to Madhu creations. As it is గా మన ఓల్డ్ ప్లేస్ కి అయితే వచ్చేసాము. అండ్ దీనికి ఏంటి రీజన్ అనేది చెప్తాను. అండ్ హ్యాపీగా ఉన్నావా లేదంటే సాడ్గా ఉన్నావా అంటే మాత్రం ఖచ్చితంగా న్యూట్రల్ అనే చెప్తాను. ఎందుకంటే దేనికి ఉన్న అడ్వాంటేజెస్ దానికి ఉన్నాయి. ఆ, ఇప్పుడు ఇక్కడ పెడితే డిసడ్వాంటేజ్, the main disadvantage ఏంటంటే ఈ హాల్ అనేది కంజెస్టెడ్ అయిపోతుంది అనేది నా ఒపీనియన్ అన్నమాట. ఇంకా ఏ రీజన్ లేదు నేను వేరే the shop కి షిఫ్ట్ చేయడానికి రీజన్ మిషన్స్ ని. ఎందుకంటే నాకు ఇక్కడ ఉన్నప్పుడైనా సరే, ఈవెన్ ఆన్లైన్ లేకముందైనా సరే చాలా మంది ఆఫ్లైన్ కస్టమర్స్ ఉన్నారు, చాలా బిజీగా నడుస్తూ ఉంటుంది. అంటే లత నేను లేకపోతే కస్టమర్స్ నా కస్టమర్స్ కలిపి మేము కుట్టలేనని నడుస్తుంటాయి. ఓన్లీ ఆన్లైన్ కన్సిడర్ చేయకపోయినా సరే, బట్ ఆన్లైన్ వచ్చిన తర్వాత ఇంకా చాలా వర్క్ పెరిగింది, ఇంకా వర్క్ కావాలి. బట్ సో ఇప్పుడు ఆన్లైన్ ఏంటంటే ఇక్కడున్న అక్కడున్న పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. ఆఫ్లైన్ అంటారా ఇంకా ముందే చాలా మంది ఉన్నారు. ఎందుకు నేను అసలు చేంజ్ చేస్తానంటే ఓన్లీ ఇది కంజెస్టెడ్ అయింది. సో కంజెస్టెడ్ అయితే డబుల్ బెడ్రూమ్ తీసుకోవచ్చు కదా అని కొంతమంది సజెషన్ ఇచ్చారనమాట. దానికి కూడా చెప్తాను. యాక్చువల్గా ఏంటంటే ఆ, నాకు ఇంకొక ఒపీనియన్ కూడా ఉంది. Twenty four by seven customers తో ఉన్నట్టే ఉండేదన్నమాట నాకు ఇంట్లో ఉన్నప్పుడు. ఏంటంటే నేను నిద్ర ఇంకా నా- నేను నిద్ర లేచినప్పటి నుంచి నేను నిద్రపోయేంత వరకు కూడా కస్టమర్స్ వస్తూనే వెళ్తూనే ఉండేవాళ్ళు అనమాట. సో ఇంట్లో వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ గా అనిపించింది ఏమో అనిపించింది నాకు. ఇప్పుడు ఏంటంటే జనరల్ గా ఇంట్లోనే ఉంటాయి కదా క్లాత్స్ కూడా. సో ఎక్కడికైనా వాళ్ళు సడన్ గా అలా వెళ్ళాలంటే ఈవెన్ నైన్ కి అలాగా వచ్చి తలుపు తట్టేవాళ్ళు. ఆ, తెలుసు కొంతమంది. జస్ట్ ఇప్పుడు నాకు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే ఒక టెన్ మెంబర్స్ అనుకోండి. నిజంగా చెప్తున్నా కదా, మనం ఫీల్ అవ్వాలన్నా హర్ట్ అవ్వాలన్నా ఒక టెన్ మెంబర్స్ చాలు. నిజంగా చెప్తున్నా కదా, కస్టమర్స్ దేవుళ్ళు అంటారు. నిజంగా కస్టమర్స్ దేవుళ్ళే. నా కస్టమర్స్ అందరూ చాలా అర్థం చేసుకుంటారు. బట్ ఒక టెన్ మెంబర్స్ ఉంటారు ఓవర్ హైప్డ్, ఏమంటారు అది, ఓవర్ యాక్షన్ కూడా కాదు కానీ ఓవర్ యాక్షన్ ఏం చెయ్యరు కానీ ఆ, ఏమంటారు దాన్ని, విసిగిస్తారు చూసారా, అంత ఏదో విసిగిపోతాం అనమాట. మనకి తెలియకుండా లోపల నుంచి చిరాకు వచ్చేసిద్ది. అంటే మన సిచ్యువేషన్ అర్థం చేసుకోరు మెయిన్ థింగ్. సో ఆ మెయిన్ దానికోసమే నేను ఇంకొకటి రీజన్ ఏంటంటే టూ రీజన్స్ ఉన్నాయి, టూ త్రీ రీజన్స్ ఉన్నాయి నేను డబుల్ బెడ్రూమ్ తీసుకోకుండా అక్కడ సపరేట్ గా తీసుకోవడానికి. ఎందుకంటే ఈ టూ రెంట్స్ లో ఇది సెవెన్, అది ఫైవ్ టూ. సో ఈ ట్వెల్వ్ థౌసండ్ లో ఈజీగా డబుల్ బెడ్రూమ్ వచ్చేస్తుంది చింతల్లో. బట్ డబుల్ బెడ్రూమ్ తీసుకున్న సింగిల్ రూమే కదా ఎక్స్ట్రా వస్తుంది మనకి. బట్ ఇది ఓపెన్ ప్లేస్ బాగుంది. మెయిన్ గా ఆంటీ వాళ్ళు మాతో చాలా బాగుంటారు. <laughs> మెయిన్ గా ఓనర్స్ మంచి వాళ్ళు దొరికితేనే మనం కొంచెం పీస్ఫుల్ గా ఉండగలం. మెయిన్ మెయిన్ పాయింట్ ఇది. అండ్ తర్వాత కస్టమర్స్ కూడా కొంతమంది ఎక్కువ విసిగిస్తున్నారా అని కొంచెం అనిపించేది. సో కొంతమంది నిజంగా చెప్తున్నా కదా, చాలా తక్కువ పర్సంటేజ్. బట్ వాళ్ళ వల్లే రిపీటెడ్ గా వాళ్ళే వచ్చేదన్నమాట. రోజు ఏదో ఒక రీజన్ పెట్టుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళు ఇంకా హస్బెండ్ ని ఇలా పంపించేస్తారు, ఆఫీసులకల్లా పంపించేస్తారు. ఇంకా పంపించేసిన తర్వాత ఏమి వర్క్ ఉండదు, ఇక్కడికి వచ్చి టైం పాస్ చేద్దామని అనుకుంటారు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను నెక్స్ట్ కస్టమర్ కి సమాధానం చెప్పలేను, అది నా బాధ. నేను కూర్చొని మాట్లాడడం నాకు పెద్ద కష్టమేం కాదు, కానీ ఆ, అది నిజం చెప్పాలంటే నాకు కూడా ఇష్టం, ఎక్కువ మాట్లాడతాను నేను కూడా. కాకపోతే వర్క్ చాలా ఆగిపోయేది, దానివల్ల చాలా ఇబ్బంది అయ్యేది. సో అది రీజన్. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా నా టైమింగ్స్ చేంజ్ చేసుకుందాం అనుకున్నా. నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ చెప్తున్నా కదా నా మనసులో మాట, నేను ఏమనుకున్నా అంటే ఆ ఇప్పుడు నేను నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు మిషన్స్ మీదే ఉంటున్నాను. ఇలా కాదు, నేను అంటూ ఒక షాప్ అంటూ తీసుకుంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు అక్కడ ఉంటాను, రిమైనింగ్ టైం అంతా ఇంట్లో ఉంటాను. ఇంట్లో ఉన్నప్పుడు పీస్ఫుల్ గా మిషన్ గోల్ ఏం లేకుండా ఉండొచ్చు అనేది నా ఒపీనియన్. ఇంకొకటి బట్ అక్కడ ఏం జరిగిందంటే ఆదిత్య నిద్రపోడు ఫస్ట్ థింగ్. ఇప్పుడు నేను టెన్ కి వెళ్తాను, టెన్ కో నైన్ కో అక్కడికి వెళ్తాను సాన్విన్ స్కూల్ పంపించాక, ఆ ఈవినింగ్ ఒక సెవెన్ కో ఎయిట్ కో నైన్ కో ఇంటికి వస్తానంటే కుదరదు, ఎందుకంటే వాడు నిద్రపోడు, రెండు మూడింటి వరకు కూడా నిద్రపోడు ఆదిత్య. సో టైం చేంజింగ్ అనేది నా చేతిలో లేదనేది నాకు క్లియర్ గా అర్థమైంది. ఇంకొక రీజన్ ఏంటంటే యాక్చువల్ గా అక్కడ స్కూల్ కూడా ఉంది ఎదురుగా. స్కూల్లో ఉండడం వల్ల ఇక్కడ కామెడీ ఏం జరిగిందంటే స్కూల్ ఇక్కడ యాక్చువల్ గా నాకు కొంతమంది కొంచెం ఎక్కువ విసిగిస్తారు అన్న కస్టమర్స్, అంటే ఓల్డ్ ఉన్నారు కొంతమంది న్యూగా కూడా ఉంటారు. స్కూల్ దగ్గరికి వచ్చినప్పుడల్లా వచ్చేవాళ్ళు అనమాట షాప్ కి. ఇది స్కూల్, ఇది షాప్. ఆల్రెడీ మన old customer I mean old subscribers కి అయితే తెలిసి ఉంటుంది. సో అక్కడికి వచ్చినప్పుడల్లా వచ్చేవాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్. వాళ్ళు ఏంటంటే ఏముందిలే ఒక fifteen to half an hour ఉండొచ్చు. నిజం చెప్పాలంటే వాళ్ళది కూడా మిస్టేక్ కాదు, బట్ అది నాకు చాలా లాస్ అవ్వడం వల్ల నాకు ఎక్కువ కోపం వచ్చేది. బట్ ఏంటంటే నేను ఎక్కువ కోపం చూపించను, ఎవరి మీద చూపించను, చూపించకూడదండి, నిజంగా చెప్తున్నా కదా, ఎవరి మీద కోపం చూపించకూడదు, బయట వాళ్ళ మీద. మన ఇంట్లో వాళ్ళు, మన పిల్లలు, మన హస్బెండ్, మన అమ్మ నాన్నని అయితే చూపించవచ్చు, కానీ అలా ర్యాష్ గా మాట్లాడడం నాకు తెలిసినంత వరకు అయితే కరెక్ట్ కాదు. సో బట్ ర్యాష్ గా మాట్లాడలేదు, కానీ నిదానంగా సర్ది చెప్పుకుంటూ వచ్చాను అందరికీ. మాక్సిమం డోర్ క్లోజ్ చేసే ఉంచేదాన్ని. ఆ ఇప్పుడు డోర్ ఓపెన్ లో ఉంటే అలా రోడ్ లో పోయే వాళ్ళు కూడా కరెక్ట్ గా వచ్చేసేవాళ్ళు, అదే డోర్ క్లోజ్ లో ఉంటే అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చేవాళ్ళు. సో అలా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వచ్చాను అనమాట. టాకింగ్ అనేది చాలా తగ్గించేసాను నేను. యాక్చువల్గా నేను ఎక్కువ మాట్లాడతా, బట్ కస్టమర్స్ చెప్పాను కదా చాలా లేట్ అవుతుందని. మొత్తానికి ఓకే అంతా బాగుంది. మెయిన్ గా నేను అక్కడ షిఫ్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే అమ్మమ్మ వచ్చింది కదా నా దగ్గరికి. సో అమ్మమ్మ వచ్చినప్పుడు ఏంటంటే అమ్మమ్మ ఇంకా ఫిక్స్డ్ గా ఉంటదిలే, ఇంకా నాకైనా అత్త అమ్మమ్మ ఎవరు లేరు, మీకు ఆల్రెడీ తెలుసు కదా హరికి మదర్ అండ్ ఫాదర్ ఎవరు లేరు. సో నాకైనా అమ్మ నాన్న ఎవరు అత్త మామ ఎవరు లేరు, అండ్ ఇక్కడ పిల్లల్ని చూసుకోవడానికైనా అమ్మమ్మ ఉంటుంది, అండ్ అమ్మమ్మ కూడా అక్కడ తాతయ్య లేడు కాబట్టి, అండ్ కొడుకులు కూడా లేరు కాబట్టి పోన్లే ఉంటది ఆమె లాస్ట్ వరకు కూడా హ్యాపీగా ఉంటది అని అనిపించింది నిజం చెప్పాలంటే. బట్ కొన్ని రీజన్స్, కొన్ని హర్టింగ్ హర్టింగ్ ఏం లేదు కానీ ఇప్పుడు మొన్న పూజ మెచ్యూర్ అయింది, ఇంకా ఊర్లో వాళ్ళు అందరూ ఏమంటారు ఎప్పుడు వాళ్ళనే చాకుతూ ఉన్నారు అంటే మమ్మల్ని అనమాట. ఫస్ట్ నుంచి పిన్ని వాళ్ళిద్దరికి పిల్లలు లేరు అనమాట, మేము ముగ్గురమే పిల్లలమి. పూజ మేము పుట్టిన నాకంటే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ చిన్నది పూజ, చాలా చిన్నది నా మీద. ఫిఫ్టీన్ సిక్స్టీన్ కాదు ఇంకా చాలా చిన్నది, అంత చిన్నది కదా పూజ. సో అప్పటి వరకు పూజ పుట్టేటప్పటికే ఈవెన్ మా తాతయ్య కూడా చనిపోయారు. అప్పటి వరకు మమ్మల్ని చూస్తారు కాబట్టి ఊర్లో ఒక టాక్, వీళ్ళకే పెడతారు, వీళ్ళే చేస్తారు అని. అండ్ ఇంకా నాకు ఎందుకో కంటిన్యూ చేయాలనిపించలేదు, వద్దులే అనిపించింది. అండ్ ఈ బర్డెన్ కూడా అమ్మ మీద ఏమన్నా పడుతుందేమో అనిపించింది. అమ్మకు కూడా ఇంక ఇష్టం లేదు అండ్ అది ఒక రీజన్. అండ్ ఇంకో అంటే యాక్చువల్ గా మనకి గట్టి అవసరం ఉండుంటే, లేదా అమ్మమ్మకి అమ్మమ్మకి మా తరపున గట్టి అవసరం కానీ, మాకు అమ్మమ్మ తరపున గట్టి అవసరం కానీ ఉండుంటే కనుక ఇవన్నీ ట్రాష్ నిజం చెప్పాలంటే. బట్ ఇది స్మాల్ ఇష్యూనే కాబట్టి వదిలేస్తాం. అండ్ ఇంకోటి ఏంటంటే అమ్మమ్మ పెన్షన్కి వెళ్ళేటప్పుడు ఒకటే వెళ్ళాల్సి వస్తుంది, ఒకటే రావాల్సి వస్తుంది, చాలా భయపడిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బీపీ డౌన్ ఉంది అమ్మమ్మకి, సడన్ గా పడిపోతుంది అనమాట. ఇంకా ఇలానే చాలా యాక్టివ్గా ఉండి సడన్ గా పడిపోయింది ట్రైన్ లో. అప్పుడు లత వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం పట్టుకొని ఏదో స్వీటు సాల్ట్ అలా తాపించి అలా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. మొన్న కూడా రీసెంట్ గా కూడా చిన్న మోషన్స్ అయినా చిన్న వామిటింగ్స్ అయినా సడన్ గా పడిపోతుంది. ఒక్కొక్కసారి ఏది లేకపోయినా కూడా సడన్ గా పడిపోతుంది. సో అలాంటప్పుడు పిల్లల్ని వదిలేసి వెళ్ళడం కరెక్ట్ కాదు కదా అంటారు అమ్మ వాళ్ళు. సో అమ్మ పిన్ని ఏమన్నారంటే, పిన్ని ఏమనదు, ఇప్పుడు మమ్మల్ని చూస్తారని పిన్ని కుళ్ళుకోవడం కానీ, పిన్ని వాళ్ళ దగ్గర ఉన్నారని మేమేదో అనుకోవడం కానీ ఇది ఎప్పటికీ జరగదు. ఈ జన్మ కాదు ఇంకొక జన్మ ఎత్తినా జరగదు అది మాత్రము. ఎందుకంటే ఆమ్, నా కస్టమర్స్ వరకు తెలుసుంటారు, నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అంటే నా కస్టమర్స్ కి తెలుసుంటారు మేము పూజని ఎలా చూసుకుంటామో, పిన్ని మమ్మల్ని ఎలా చూసుకుంటుందో. ఈవెన్ ఇక్కడ నాకు ఏదైనా అవసరం ఉన్నా అమ్మకి వచ్చినా రాకపోయినా కొ- ఒకవేళ కుదరకపోతే పిన్నే వచ్చింది అనమాట ఇక్కడ ఉండడానికి కూడా. సో మొత్తానికి ఇంకా అమ్మమ్మని ఆ, వద్దులే ఇంక ఇక్కడే ఉంటది, ఎప్పుడైనా నార్మల్ గా వస్తది మా దగ్గరకు వస్తే. ఆ ఇంకా నేను ఓకేలే అనుకున్నా. ఇంకా నేను ఏమనుకున్నా అంటే నిదానంగా ఇప్పుడు జనరల్ గా నేను అనుకున్నదే ఇక్కడ అసలు స్పేస్ లేదు, ఆ చిన్నపిల్లలు లేకుండా ఉంటే అది వేరేలా ఉండేదేమో. నాకు మరీ చిన్నపిల్లలు పాపం వాడు తిరిగి ఆడుకునేంత లేదు, మిషన్స్ పడుచుకుంటూ ఉంటాడు, తలకి దెబ్బ తగిలించి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కూడా ఇంత ఎత్తు అది కట్టింది లత దగ్గర పడుచుకున్నాడు అనమాట. సో అలాగా అవుతూ ఉంటది అని చెప్పి నేను మార్చాను. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, పిల్లోడిని తీసుకొని అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. సో వేస్ట్ అనిపించింది నాకు కూడా, పిల్లల్ని తీసుకొని అక్కడ పెట్టడం వేస్ట్ కదా. అండ్ ఫుడ్ అమ్మమ్మ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా మే- నేను టైంకి తిన్నా తినకపోయినా అమ్మమ్మ పిల్లలు ఇద్దరు టైంకి తినేసేవాళ్ళు. సో ఫుడ్ ఒకటి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం మిషన్ ఆన్ చేసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా ఇంట్లో కాబట్టి. సో బయట అంటే అంటే ఒక ఇంట్లో ఒకళ్ళు ఉంటే అది ఓకే బయట చేసుకోవడం అనేది. అండ్ కొంతమందికి ఏంటంటే ఆప్షన్ ఉండదు, ఇప్పుడు ఇంట్లో ఉంటే కస్టమర్స్ ఉండరు, అలాంటప్పుడు తప్పదు ఒక టైంకి లేచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అలాగా. బట్ నాకు అంత అవసరం లేదనిపించింది, ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా నాకు ఇక్కడున్నా అక్కడున్నా సేమే కస్టమర్స్. కాకపోతే అక్కడికి వెళ్ళాక మాత్రం ఆ, మీకు ఎలా ఉంది, బాగుందా, కలిసి వచ్చింది అంటే నిజంగా చాలా బాగా కలిసి వచ్చింది. హౌస్ కానీ అండ్ ఓనర్స్ కానీ భవానీ అండ్ అన్నయ్య వాళ్ళు మాత్రం చాలా మంచోళ్ళు అండి, చాలా అంటే చాలా మంచోళ్ళు, ఎన్ని ఎంత అయినా చెప్పొచ్చు, చాలా అర్థం చేసుకునే వాళ్ళు, అసలు ఏం మాట్లాడేవాళ్ళు కాదు. అంటే ఆ, దేని గురించి కూడా డిస్కషన్ ఉండదు, ఓనర్స్ మేము రెంట్కు ఉండే వాళ్ళ మీద దేని గురించి డిస్కషన్ లేదు ఇప్పటి వరకు అయితే ఏదీ లేదు సెవెన్ ఎయిట్ మంత్స్ లో ఓనర్స్ తో మాత్రం. అండ్ బా- మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అండ్ నిజంగా చెప్పాలంటే కొంచెం ఆ ప్లేస్ మిస్ అవుతాను నేను. ఏదన్నా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, ఎందుకంటే నేను ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా. బట్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు కొంచెం సాడ్నెస్ ఉంది, ఎందుకంటే కొంచెం మిస్ అవుతా ఆ ప్లేస్. సో ఇదన్నమాట రీజన్ అనేది మెయిన్ గా అమ్మమ్మ ఇంక రాదు. సో రాకపోయినప్పుడు ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళి అక్కడికి పెట్టుకొని ఫుడ్ కి ఇబ్బంది అవుతుంది, అంటే డబుల్ రెంట్స్ పే చేసుకోవడం కూడా వేస్ట్ కదా, పిల్లల కోసమే మనం తీసుకున్నప్పుడు పిల్లల్ని తీసుకెళ్లి మళ్ళీ మిషన్స్ దగ్గర పెట్టేటప్పుడు ఇంకా వేస్ట్ అనిపించింది. అయితే నేను ఏమనుకున్నామంటే ఇంకా చాలా ఇంకా సరిపోవట్లేదు, సో ఈ టూ రెంట్స్ కలిపి డబుల్ బెడ్రూమే వస్తది కదా, సో డబుల్ బెడ్రూమ్ తీసుకు ఇంకా అమ్మ వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమే తీసుకొని మెయిన్ ఇక్కడ నుంచి మారడం ఇష్టం లేదు, ఆల్రెడీ చెప్పా కదా.
బట్ అవసరం తప్పదు ఇంకా. ఇప్పుడు చాలా కంజెస్టెడ్ అయిపోయింది. అండ్ చాలా ఏమంటారు అది, మనకి కస్టమర్స్ కూడా కొంచెం పెరగడం వల్ల అన్ని కవర్స్ ఎక్కువైపోతుంటాయి, మన దగ్గర లగేజ్ ఎక్కువైంది. సో దాని వల్ల డబుల్ బెడ్రూమ్ కోసం చూస్తున్నాం, చూసాము. అండ్ ఇంకొకటి అలా డబుల్ బెడ్రూమ్ హౌస్ చూసే క్రమంలో ఇంకొక పెద్ద డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ అదంతా సక్సెస్ అయితే నేను నెక్స్ట్ మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. బట్ the reason అయితే అది. అండ్ ఇప్పుడు ఒక ఫోర్ మంత్స్ వరకు షూర్ గా ఇక్కడే ఉంటాము. ఆమ్, మాకు ఇంకేదన్నా కుదిరితే ఓకే, కుదరకపోతే ఇంకేదన్నా నెక్స్ట్ ఆలోచిస్తాము. బట్ ఈ ఫోర్ మంత్స్ మాత్రం కంపల్సరీగా ఇక్కడే ఉంటాము. ఆ మెయిన్ గా రీజన్ అయితే అది. చాలా మందికి డౌట్, ఓన్లీ యూట్యూబ్ వాళ్ళకే కాదు, అంటే ఆన్లైన్ వాళ్ళకే కాదు, ఆఫ్లైన్ వాళ్ళు కూడా, అంటే ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా నాతో లింక్ షేర్ చేసుకుంటారు కదా. సో అందరూ అడుగుతూనే ఉన్నారు. సడన్ గా చేంజ్ చేసాం అనమాట. ఎలా అంటే, అండ్ ఇంకొకటి ఏంటంటే నేను వన్ మంత్ టూ మంత్స్ తర్వాత అనుకున్నా, బట్ అన్నయ్య వాళ్ళకి హౌస్ అవసరమైంది. సో వన్ మంత్ తర్వాత చేసేది కదా, ఇప్పుడే చేస్తే వాళ్ళకి అవసరం ఉంటది కదా. ఇప్పుడు అన్న వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు అనమాట ఈ టెన్త్ కి. అలాగా అన్న వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. మేమున్న మేము మిషన్స్ తీసుకున్నాం కదా, సేమ్ ఆ రూమ్ లోకే అన్న వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు అనమాట. వాళ్ళు వాళ్ళకి అవసరం లేదు పెద్ద ఇల్లు చెప్పాలంటే, ఎందుకంటే వాళ్ళు ఇద్దరు జాబ్ హోల్డర్స్, ఇద్దరు చిన్న పిల్లలు. అండ్ ఇద్దరు చిన్న పిల్లలు మా అక్క దగ్గర ఉంటారు, అంటే మా అన్న వైఫ్ వాళ్ళ అమ్మ. సో అక్క దగ్గర ఉంటారు. ఓన్లీ వాళ్ళు ఏంటంటే ఆ సామాన్లు పెట్టుకోవడం కోసమే మార్నింగ్ వెళ్తారు, నైట్కి వస్తారు, నైట్ పడుకుంటారు అంతే. సో వాళ్ళు అక్కడ తీసుకుంటున్నారు అనమాట. అందుకని నేను జస్ట్ అలా మ్, అనుకున్నానో లేదో సడన్ గా అక్క అడిగింది, సడన్ గా సడన్ సడన్ గా అనుకున్నాడైనా మిషన్స్ షిఫ్ట్ చేస్తాము, పోర్టర్ లో బుక్ చేసేసుకొని షిఫ్ట్ చేసేసాము ఇంటికి. అండ్ కవర్స్ ఇంకా కొన్ని అక్కడ ఉన్నాయి, ఇంకా టోటల్ గా ఖాళీ చేయలేదు. అండ్ క్లీనింగ్ కూడా చేసి వాళ్ళకైతే ఇచ్చేస్తాము. సో ఇదన్నమాట మన వీడియో అండ్ ఇది అప్డేట్. ఒకవేళ ఇంకా ఆన్లైన్ కస్టమర్స్ ఓల్డ్ the గనక ఉండుంటే ఏంట్రా ఓల్డ్ లొకేషన్ ఉండుంటే ఆ లొకేషన్కి వెళ్ళొద్దు, ఆ, నాతో ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఇంటికే వచ్చేసేయండి, ఇంట్లోనే ఉంటుంది ఇంక నుంచి. సో ఈ అప్డేట్ మెయిన్ గా ఇవ్వడం కోసం చేశాను అనమాట ఈ వీడియో. ఆ ఇంకింతే ఈ వీడియోకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.